ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం ఆధ్వర్యంలో మార్చి పదిహేడవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కలెక్టరేట్ల వద్ద ఆందోళన నిర్వహించి కౌలు రైతులు ఎదుర్కొన్న సమస్యలని పరిష్కారం చేయాలని కలెక్టర్ గారికి వినతి పత్రాలు సమర్పించాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపుని అందుకొని కౌలు రైతు సంఘం నాయకులు, కార్యకర్తలు, కౌలు రైతులు అందరూ కూడా జయప్రదం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు పూర్తయింది. ఖరీఫ్ సీజన్ అయిపోయి రబీ కూడా పూర్తవుతున్నటువంటి నేపథ్యంలో ఎన్నికల సందర్భంగా ఇచ్చిన వాగ్దానం మేరకు నూతన కౌలు రైతుల చట్టాన్ని ఇంతవరకు తీసుకురాలేదు. నూతన కౌలు రైతు చట్టం లేకపోవటం వల్ల కౌలు రైతులు గుర్తింపు కార్డులు పొందలేకపోతా ఉన్నారు. కౌలు రైతులు గుర్తింపు కార్డు లేకపోతే ఈ క్రాప్లో తమ పంటలను నమోదు చేసుకునే అవకాశం లేకుండా పోయింది. అంతేకాకుండా బ్యాంకులు ఇచ్చే పంట రుణాలు పొందలేకపోతా ఉన్నారు. తాము పండించిన పంటలను కూడా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో అమ్ముకునే వెసులుబాటు లేకుండా పోయింది. అంతేకాకుండా ప్రకృతి విపత్తులు, చీడలు పీడలు వచ్చినప్పుడు పంట నష్టపోతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే ఇన్పుట్ సబ్సిడీలు కానీ పంటల బీమా పరిహారం కానీ వీళ్ళకి అందటం లేదు. అంతేకాకుండా విత్తన రాయితీ కూడా వీళ్ళకి అందనటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. నూటికి రెండు రూపాయల నుంచి ఐదు రూపాయలకు వడ్డీకి తీసుకొచ్చి ఈరోజు వ్యవసాయం చేస్తూ ఉన్నారు. మన రాష్ట్రంలో వ్యవసాయం అంటే కౌలు వ్యవసాయమే, రైతులంటే కౌలు రైతులే. అటువంటి కౌలు రైతుల రక్షణ, వారి సంక్షేమం గురించి ఈ రాష్ట్ర బడ్జెట్లో ఒక్క పైసా కూడా కేటాయించకపోవటం చాలా దుర్మార్గమైంది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో కౌలు రైతులకి ప్రత్యేకమైనటువంటి తీర్మానం పెట్టి చర్చించి వాళ్ళ సమస్యల పరిష్కారానికి దృష్టి సారించాలని, తక్షణమే నూతన కౌలు చట్టాన్ని తీసుకొచ్చి కౌలు రైతులు ఆదుకోవడానికి అన్ని చర్యలు చేపట్టాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. నా పేరు.